ఓం శాంతి ఏడు పది వేల ఇరవై నాలుగు మధురమైన పిల్లలు తండ్రి పిల్లలను మిమ్మల్ని కుంభీపాక నరకం నుండి బయటకు తీయడానికి వచ్చారు పిల్లలను మీరు తండ్రికి ఆహ్వానం కూడా దీనికోసమే ఇచ్చారు ప్రశ్న పిల్లలను మీరు చాలా గొప్ప కార్మికులు అది ఎలా మీ పనితనమేమిటి జవాబు పిల్లలను మనం ఎటువంటి చేస్తామంటే దాంతో మొత్తం ప్రపంచమంతా కొత్తగా అయిపోతుంది దానికోసం మనమేమీ ఇటుకలు తట్టలు ఎత్తము కాని స్మృతియాత్ర ద్వారా కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తారు మనం కొత్త ప్రపంచం యొక్క నిర్మాణాన్ని చేస్తున్నాము అని మనకు సంతోషముంది మనమే మళ్లీ ఇటువంటి స్వర్గానికి యజమానులుగా అవుతాము ఓం శాంతి మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తారు మీరు మీ మీ నుండి బయలుదేరేటప్పుడు మేము శివబాబా పాఠశాలకు వెళ్తున్నాము అని బుద్ధిలో ఉంటుంది మీరేమీ ఎవరో సాధు మొదలైన మొదలైనవారిని దర్శించుకునేందుకు లేక శాస్త్రాలు మొదలైనవి వినేందుకు వస్తారని కాదు మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము అని మీకు తెలుసు ప్రపంచంలోని మనుషులైతే శివుడు పైనుంటారు అని భావిస్తారు వారు స్మృతి చేసేటప్పుడు కళ్ళు తెరుచుకుని కూర్చోరు వారు కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుంటారు శివలింగాన్ని చూసి ఉంటారు వారు శివాలయంలోకి వెళ్ళినా కాని శివుణ్ణి తలుచుకున్నప్పుడు పైకి చూస్తారు లేక మందిరమే గుర్తుకొస్తుంది కొందరేమో కళ్ళు మూసుకుని కూర్చుంటారు దృష్టి ఎక్కడైనా నామరూపాల్లోకి వెళ్లినట్లయితే మా సాధన ఖండితమైపోతుంది అని భావిస్తారు మనం కూడా భక్తిలో శివబాబాను తలుచుకునేవారమో అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు కొందరు శ్రీకృష్ణుణ్ణి తలుచుకుంటారు కొందరు రాముణ్ణి తలుచుకుంటారు కొందరు తమ గురువును తలుచుకుంటారు గురువు యొక్క చిన్న లాకెట్ను చేసుకుని ధరిస్తారు గీత యొక్క చిన్న లాకెట్ను కూడా తయారు చేసుకుని ధరిస్తారు భక్తి మార్గంలోనైతే అందరూ ఇలాగే ఉంటారు ఇంట్లో కూర్చుని కూడా తలుచుకుంటూ ఉంటారు అలా తలుచుకుంటూ యాత్రలకు కూడా వెళ్తారు చిత్రాలనైతే ఇంట్లో పెట్టుకునైనా పూజ చెయ్యొచ్చు కాని ఇది కూడా భక్తిలో ఒక ఆచారంగా ఏర్పడిపోయింది జన్మ జన్మాంతరాలు యాత్రలకు వెళ్తారు నాలుగు ధామాల యాత్రలు చేస్తారు నాలుగు ధామాలు ఎందుకంటారు పడమర తూర్పు ఉత్తరం దక్షిణం నలువైపులా చుట్టి వస్తారు భక్తి మార్గం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు మొదట ఒక్కరి భక్తినే చేయడం జరుగుతుంది దానిని అవ్యభిచారీ భక్తి సతో ప్రధానంగా ఉండేవారు ఇప్పుడైతే ఈ సమయంలో తమోప్రధానంగా ఉన్నారు భక్తి కూడా వ్యభిచారిగా ఉంది అనేకులను తలుచుకుంటూ ఉంటారు తమోప్రధానమైన పంచతత్వాలతో తయారు చేయబడిన శరీరాన్ని కూడా పూజిస్తూ ఉంటారు అనగా తమోప్రధాన తత్వాలను పూజ చేస్తున్నట్లే కాని ఈ విషయాలను ఎవరూ అర్థం చేసుకోరు ఇక్కడ కూర్చుని ఉన్నా కాని బుద్ధియోగం ఎక్కడో భ్రమిస్తూ ఉంటుంది ఇక్కడైతే పిల్లలైన మీరు శివబాబాను కళ్ళు మూసుకుని స్మృతి చేయకూడదు తండ్రి ఎంతో నివాసి అని మీకు తెలుసు వారొచ్చి పిల్లలకు శ్రీమతాన్ని ఇస్తారు శ్రీమతంపై నడవడం ద్వారానే శ్రేష్ఠ దేవతలుగా అవుతారు దేవతల రాజధాని అంతా స్థాపన అవుతోంది మీరిక్కడ కూర్చుని మీ దేవతల రాజ్యాన్ని స్థాపన చేస్తారు అది ఎలా స్థాపన అవుతుంది అనేది ఇంతకుముందు మీకు తెలియదు ఇప్పుడు మీకు తెలుసు బాబా మనకు తండ్రి కూడా వారు టీచర్గా అయి చదివిస్తారు మరియు తమతో పాటు తీసుకువెళ్తారు కూడా సద్గతినిస్తారు గురువులు ఎవరికీ సద్గతినివ్వరు వీరొక్కరే తండ్రి టీచర్ మరియు సద్గురు అని ఇక్కడ మీకు అర్థం చేయించడం జరుగుతుంది తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది సద్గురు పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్తారు ఈ విషయాలన్నింటినీ మాతలైతే అర్థం చేసుకోలేరు వారికి ముఖ్యమైన విషయమేమిటంటే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ శివబాబాను స్మృతి చేయాలి మనం శివబాబా పిల్లలము మనకు బాబా స్వర్గవారసత్వాన్ని ఇస్తారు వృద్ధమాతలకు ఇలా సరళ భాషలో అర్థం చేయించాలి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవడమనేది ప్రతి ఆత్మ యొక్క హక్కు మృత్యువైతే ఎదురుగా నిలబడి ఉంది పాత ప్రపంచం మళ్లీ తప్పకుండా కొత్తగా అవ్వనున్నది కొత్తది మళ్లీ పాతగా అవుతుంది ఇల్లు తయారవ్వడానికి కొన్ని నెలలే పడుతుంది అది మళ్లీ పాతగా అవ్వడానికి వంద సంవత్సరాలు పడుతుంది ఈ పాత ప్రపంచం ఇప్పుడు అంతమవ్వనున్నదని పిల్లలైన మీకు తెలుసు ఈ యుద్ధమేదైతే ఇప్పుడు మొదలవుతుందో అది మళ్ళీ ఐదువేల సంవత్సరాల తర్వాత జరుగుతుంది ఈ విషయాలన్నింటినీ వృద్ధమాతలు అర్థం చేసుకోలేరు మరి వారికి అర్థం చేయించడం బ్రాహ్మణీల పని వారికైతే ఈ ఒక్క మాటే చాలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి ఆత్మలైన మీరు పరంధామ నివాసులు ఇక్కడ మళ్లీ శరీరాన్ని తీసుకుని పాత్రను అభినయిస్తారు ఆత్మ ఇక్కడ దుఃఖం మరియు సుఖం యొక్క పాత్రను అభినయిస్తుంది తండ్రి చెప్పే ముఖ్యమైన విషయం ఏమిటంటే నన్ను స్మృతి చేయండి మరియు సుఖధామాన్ని స్మృతి చేయండి తండ్రిని స్మృతి చేయడం ద్వారా పాపాలు అంతమైపోతాయి మరియు మళ్లీ స్వర్గంలోకి వస్తారు ఇప్పుడు ఎవరు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పాపాలు అంతమవుతాయి వృద్ధమాతలైతే ఎంతో పడిపోయి పడిపోయున్నారు సత్సంగాలకు వెళ్లి కథలు వింటారు వారికి గడియ తండ్రి స్మృతిని కలిగించాలి స్కూల్లోనైతే చదివించడం జరుగుతుందే కాని కథలు వినిపించడం జరగదు భక్తి మార్గంలోనైతే మీరు ఎన్నో కథలు విన్నారు కాని దానివల్ల ఎటువంటి లాభమూ కలగదు అశుద్ధమైన ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి వెళ్లలేరు మనుషులకు రచయితైన తండ్రి గురించిగాని అలాగే రచన గాని తెలీదు మాకు తెలీదు తెలీదు అంటూ ఉంటారు మీకు ఇంతకు ముందు తెలీదు ఇప్పుడు మీరు భక్తి మార్గాన్ని బాగా తెలుసుకున్నారు ఇళ్లల్లో కూడా చాలామంది వద్ద విగ్రహాలుంటాయి చిత్రమైతే అదే కొందరు పతులు తమ పత్నితో ఇలా అంటారు నీవు ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకుని పూజించు బయటకు వెళ్ళేందుకు భ్రమిస్తావు కాని వారికి భావన ఉంటుంది తీర్థయాత్రలు చేయడమనగా భక్తి మార్గపు ఎదురుదెబ్బలు తినడమేనని ఇప్పుడు మీరర్థం చేసుకున్నారు అనేకసార్లు మీరు ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగారు సత్యద్రేతా యుగాల్లోనైతే ఎటువంటి యాత్రలు ఉండవు అక్కడ ఎటువంటి మందిరాలు మొదలైనవి ఉండవు ఈ యాత్రలు మొదలైనవన్నీ భక్తి మార్గంలోనే ఉంటాయి జ్ఞానమార్గంలో ఇవన్నీ ఉండవు దానిని భక్తి అంటారు జ్ఞానాన్నిచ్చేవారైతే ఒక్కరు తప్ప ఇంకెవ్వరూ ఉండరు జ్ఞానం ద్వారానే సద్గతి లభిస్తుంది సద్గతిదాత ఒక్క తండ్రే శివ్బాబానెవరూ శ్రీశ్రీ అని అనరు వారికి టైటిల్ యొక్క అవసరం లేదు కేవలం అలా మహిమ చేస్తారు వారిని శివ్బాబానే అంటారు శివబాబా మేం పతితులుగా అయిపోయాము మీరొచ్చి మమ్మల్ని పావనులుగా చేయండి అని మీరు పిలుస్తారు భక్తి మార్గపు ఊబిలో గొంతు వరకు చిక్కుకుపోయారు అలా చిక్కుకుపోయి ఇక ఆర్తనాదాలు చేస్తూ ఉంటారు విషయవాసనల ఊబిలో పూర్తిగా చిక్కుకుపోతారు మెట్లు దిగుతూ దిగుతూ చిక్కుకుపోతారు ఇదెవరికీ తెలీదు అందుకే తండ్రి మమ్మల్ని బయటకు తీయండి అని అంటారు బాబాకు కూడా డ్రామానుసారంగా ఉంటుంది తండ్రి అంటారు నేను వీరందరినీ నుండి బయటకు తీసేందుకు బంధించబడి ఉన్నాను దీనిని కుంభీపాక నరకమనంటారు రౌరవ నరకమని కూడా అంటారు ఇది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు వారికివేవీ తెలియవు మీరు తండ్రికి ఎటువంటి ఆహ్వానాన్నిస్తారో చూడండి ఆహ్వానం అనేది ఏదైనా వివాహం మొదలైన ఇవ్వడం జరుగుతుంది మీరంటారు ఓ పతిత పావన బాబా ఈ పతిత ప్రపంచంలోకి రావణుని పాత ప్రపంచంలోకి రండి మనమిందులో గొంతు వరకు చిక్కుకునున్నాము తండ్రి తప్పింకెవరూ దీన్నుండి బయటకు తీలేరు శివ బాబా అని కూడా అంటారు ఇది రావణుని దేశము అందరి ఆత్మ తమోప్రధానంగా అయిపోయింది అందుకే మీరొచ్చి పావనంగా తయారుచేయండి అని పిలుస్తారు కూడా పతిత పావన సీతారాం అని ఇలా గానం చేస్తూ అరుస్తూ ఉంటారు అలాగని వారు పవిత్రంగా ఉంటారని కాదు ఈ ప్రపంచమే పతితమైనది ఇది రావణరాజ్యం ఇందులో మీరు చిక్కుకునున్నారు మళ్ళీ ఈ ఆహ్వానాన్నిచ్చారు బాబా మీరొచ్చి మమ్మల్ని ఈ కుంభీపాక నరకం నుండి బయటకు తీయండి అని కావున తండ్రి వచ్చి ఉన్నారు వారు మీకు ఎంత వినమ్రులైన సేవకులు డ్రామాలో పిల్లలను మీరు అపారమైన దుఃఖాన్ని చూశారు సమయం గతిస్తూ ఉంటుంది ఒక్క క్షణం ఇంకొక క్షణంతో కలవదు ఇప్పుడు తండ్రి మిమ్మల్ని లక్ష్మీనారాయణుల్లా తయారు చేస్తారు ఆ తర్వాత మీరు అర్ధకల్పం రాజ్యం చేస్తారు దీనిని స్మృతిలోకి తెచ్చుకోండి ఇప్పుడు సమయం చాలా కొద్దిగా ఉంది మృత్యు ప్రారంభమైతే మనుషులు తికమకపడిపోతారు కొద్ది సమయంలోనే ఏమేమో జరుగుతుంది కొందరు పెద్ద శబ్దం విని కూడా హార్ట్ వినికూడా అయిపోతారు ఎలా చనిపోతారంటే ఇక వర్ణించడానికి వీల్లేనట్లుగా ఉంటుంది చూడండి ఎంతోమంది వచ్చారు పాపం వీరేమీ అర్థం చేసుకోలేరు తీర్థయాత్రలకు వెళ్తారు కదా అలా ఒకరిని చూసి ఒకరు మేం కూడా వెళ్తామో అని సిద్ధమైపోతారు ఇప్పుడు మీకు తెలుసు భక్తి మార్గంలోని తీర్థయాత్రల అర్థమే కిందకు దిగజారడం తమోప్రధానంగా అవ్వడం మీకు అన్నింటికన్నా పెద్దయాత్రేమిటంటే మీరు పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి వెళ్తారు కావున ఈ కుమార్తెలకు ఎంతో కొంత శివబాబా స్మృతిని కలిగిస్తూ ఉండండి శివబాబా పేరు కూర్తుందా ఎంతో కొంత వింటే స్వర్గంలోకి వస్తారు ఈ ఫలం తప్పకుండా లభించనున్నది ఇకపోతే పదవి అయితే చదువుతూ లభిస్తుంది అందులో చాలా తేడా వచ్చేస్తుంది పదవి ఉన్నతోన్నతమైనది మరియు తక్కువలో తక్కువది కూడా లభిస్తుంది రాత్రికి పగలుకున్నంత తేడా వస్తుంది ప్రైమ్ మినిస్టర్ ఎక్కడా నౌకర్లెక్కడా రాజధానిలో వారుగా ఉంటారు స్వర్గంలో కూడా రాజధాని ఉంటుంది కాని అక్కడ పాపాత్ములు అశుద్ధమైన వికారులు ఉండరు అది ఉన్నదే నిర్వీకారి ప్రపంచం మేము ఈ లక్ష్మీనారాయణల వలె తప్పకుండా అవుతాము అని మీరంటారు మీరు చేతలెత్తడం చూసి ఈ వృద్ధమాతలు మొదలైన వారందరూ కూడా చేతులెత్తేస్తారు కాని ఏమీ అర్థం చేసుకోరు ఎంతైనా తండ్రి వద్దకు వచ్చారు కావున స్వర్గంలోకైతే వెళ్తారు కాని అందరూ అలా అయితే తయారవ్వరు కదా ప్రజలుగా కూడా తయారవుతారు తండ్రి అంటారు నేను పేదల పాలిటి పెన్నిదిని కాను బాబా పేదలను చూసి సంతోషిస్తారు ఎంత గొప్ప షావుకార్లు పదంపతులైనా కాని వారికన్నా వీరు ఉన్నత పదవిని పొందుతారు ఇరవై ఒక్క జన్మల కొరకు ఇది కూడా మంచిదే వచ్చినప్పుడు తండ్రికి సంతోషం కలుగుతుంది ఎంతైనా శ్రీకృష్ణపురిలోకైతే వెళ్తారు కదా ఇది రావణపురి ఎవరైతే బాగా చదువుతారో వారు శ్రీకృష్ణుణ్ణి కూడా తమ వడిలో ఊపుతారు ప్రజలైతే లోపలికి రాలేరు కదా వారైతే ఎప్పుడో ఒకప్పుడు దర్శనం చేసుకుంటారు ఉదాహరణకు పోప్ కిటికీ నుండి అందరికీ దర్శనమిస్తారు కదా అప్పుడు వారిని దర్శించుకునేందుకు లక్షలాది మంది వచ్చి పోగవుతారు కాని వారిని మనమేం దర్శనం చేసుకుంటాము సదా పావనులైతే ఒక్క తండ్రే వారొచ్చి మిమ్మల్ని పావనంగా తయారు చేస్తారు మొత్తం విశ్వమంతటినీ సతోప్రధానంగా తయారు చేస్తారు అక్కడ ఈ ఐదు భూతాలు ఉండవు పంచుతత్వాలు కూడా సతోప్రధనంగా అయిపోతాయి మీకు దాసులుగా అయిపోతాయి ఏదైనా నష్టం వాటిల్లేలా ఇటువంటి వేడి కూడా ఇప్పుడు ఉండదు పంచుతత్వాలు కూడా నియమానుసారంగా నడుచుకుంటాయి అకాల మృత్యులుండవు ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్తారు కావునా నరకం నుండి బుద్ధియోగాన్ని తొలగించుకోవాలి కొత్తింటిని నిర్మించేటప్పుడు పాతదాని నుండి బుద్ధి తొలగిపోతుంది బుద్ధి కొత్త వైపుకు వెళ్ళిపోతుంది అలా ఇది అనంతమైన విషయం కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది పాతది వినాశనం అవ్వనున్నది మీరు కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని తయారు చేస్తారు మీరు చాలా మంచి కార్మికులు మీరు మీ కొరకు స్వర్గాన్ని తయారు చేసుకుంటున్నారు మీరు ఎంత గొప్ప మంచి కార్మికులు స్మృతి యాత్రతో కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని తయారు చేస్తారు కొద్దిగా స్మృతి చేసినా స్వర్గంలో కో చేస్తారు మీరు గుప్త వేషంలో మీ స్వర్గాన్ని తయారు చేసుకుంటున్నారు మేము ఈ శరీరాన్ని వదిలి వెళ్ళి ఇక స్వర్గంలో నివసిస్తాము అని మీకు తెలుసు కావున ఇటువంటి అనంతమైన తండ్రిని మర్చిపోకూడదు ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్లేందుకు చదువుకుంటున్నారు మీ రాజధానిని స్థాపించుకునేందుకు పురుషార్థం చేస్తున్నారు ఈ రావణుని రాజధాని అంతమైపోనున్నది కావున లోపల ఎంతటి సంతోషముండాలి మనము ఈ స్వర్గాన్నైతే అనేకసార్లు తయారుచేశాము రాజ్యం తీసుకున్నాము మళ్లీ పోగొట్టుకున్నాము ఇది చేసుకున్నా చాలా మంచిది మనం స్వర్గాధిపతులుగా ఉండేవారము తండ్రి మనల్ని ఆ విధంగా తయారుచేశారు తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మమవుతాయి ఎంత రీతిలో మీరు స్వర్గాన్ని స్థాపన పాత ప్రపంచ వినాశనం కొరకు ఎన్ని వస్తువులు వెలువడుతూ ఉంటాయి ప్రకృతి వైపరీత్యాలు మిసైల్స్ మొదలైన వాటి ద్వారా మొత్తం పాతప్రపంచమంతా అంతమైపోతుంది ఇప్పుడు తండ్రి మీకు ఇవ్వడానికి శ్రేష్ఠ స్వర్గాన్ని స్థాపన చేయడానికి వచ్చారు అనేకసార్లు మీరు ఈ స్థాపన చేశారు కావున దీనిని బుద్ధిలో గుర్తుంచుకోవాలి అనేకసార్లు రాజ్యాన్ని తీసుకున్నారు మళ్లీ పోగొట్టుకున్నారు ఇది బుద్ధిలో నడుస్తూ ఉండాలి మరియు ఒకరికొకరు కూడా ఈ విషయాలను వినిపించుకోండి ప్రాపంచిక విషయాలలో సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు తండ్రిని స్మృతి చేయండి స్వదర్శన్ చక్రదార్లుగా అవ్వండి ఇక్కడ పిల్లలు బాగా విని మళ్లీ దీనిని చాలా నెమరువేయాలి బాబా ఏం వినిపించారు అని స్మరణ చేయాలి శివ్బాబాను మరియు వారసత్వాన్ని అయితే తప్పకుండా స్మృతి చేయాలి తండ్రి అరచేతిలో స్వర్గాన్ని తీసుకొచ్చారు పవిత్రంగా కూడా అవ్వాలి పవిత్రంగా అవ్వకపోతే శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది పదవి కూడా చాలా తక్కువది పొందుతారు స్వర్గంలో ఉన్నత పదవిని పొందాలంటే చాలా బాగా ధారణ చేయండి తండ్రి మార్గమైతే ఎంతో సహజమైనది తెలియజేస్తారు అచ్చా మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్ ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే ధారణ కొరకు ముఖ్యసారము మొదటి పాయింట్ తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని బాగా విని మళ్ళీ నెమరువేయాలి ప్రాపంచిక విషయాలలో మీ సమయాన్ని వృధా చేసుకోకూడదు రెండవ పాయింట్ తండ్రిని స్వతి చేసేటప్పుడు కళ్ళు మూసుకుని కూర్చోకూడదు శ్రీకృష్ణుని వచ్చేందుకు చదువును బాగా చదవాలి వరదానము మనసు బుద్ధిని జంజాటాల్ నుండి దూరం చేసి మిలనమేళాను జరుపుకునే జంజాటాల్ నుండి భవ కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఈ జంజాటం పూర్తయిందంటే మా అవస్థ లేక సేవ మంచిగా అయిపోతుంది అని కానీ జంజాటాలు లాంటివి పర్వతం కదల్దు కాని ఎక్కడైతే జంజాటం ఉంటుందో అక్కడి నుండి మీ మనసు బుద్ధిని దూరం చేయండి లేక ఎగిరే కళతో జంజాటమనే పర్వతం కంటే కూడా పైకి వెళ్ళిపోండి అప్పుడు పర్వతం కూడా మీకు సహజంగా అనుభవం అవుతుంది జంజాటాల ప్రపంచంలో జంజాటాలైతే వస్తూనే ఉంటాయి మీరు ముక్తులుగా ఉన్నట్లయితే మిలనమేళాను జరుపుకోగలరు స్లోగన్ ఈ అనంతమైన నాటకంలో హీరో పాత్రను పోషించేవారే హీరో పాత్రధారులు ఓం శాంతి